విస్డమ్ లీగ్ ట్వంటీ ట్వంటీ విజయవంతం. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని సాంఘిక సంక్షేమ గురుకుల బాలికల కళాశాల మరియు ఇందిరాగాంధీ ప్రియదర్శిని స్టేడియంలో స్పోర్ట్స్ అండ్ గేమ్స్ మరియు లిటరరీ సాంస్కృతిక విభాగాల్లో విద్యార్థులకు పోటీలు నిర్వహించడం జరిగినది. వివిధ విభాగాల్లో ప్రథమ, ద్వితీయ స్థానాలు పొందిన విజేతలకు బహుమతిని ప్రదానం చేయడం జరిగినది. విస్డమ్ లీగ్ ట్వంటీ ట్వంటీ జిల్లా సమన్వయకర్త కూర పోచన్న మాట్లాడుతూ, మట్టిలో మాణిక్యాలను వెలికి తీయడమే విజ్డమ్ లీగ్ లక్ష్యం అని అన్నారు. ఇక్కడ గెలుపొందిన క్రీడాకారులకు కామారెడ్డిలో జోనల్ స్థాయిలో పాల్గొనే అవకాశం ఉందని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టిఎస్డబ్ల్యూఆర్ఎస్ జేసీ ఆదిలాబాద్ ప్రిన్సిపాల్ శ్రీనివాస్, జిల్లా స్వేరోస్ అధ్యక్షులు పెంటపర్తి ఉషన్న, ప్రధాన కార్యదర్శి భగవత్ అడెల్లు, అధికార ప్రతినిధి ఉప్పారపు సత్యరాజ్, పీడీలు గోవర్ధన్, గంగా భవానీ, స్వేరోస్ నాయకులు రాచర్ల నారాయణ, బన్సేడే, సోమ్ కాంబ్లే, వికాస్, ప్రవీణ్ కుమార్, మాధవ్, విశ్వబోధి, సునీల్ తదితరులు పాల్గొన్నారు.
అప్డేట్ వార్తల కోసం MS four TV news ఛానల్ను వీక్షించండి. సబ్స్క్రైబ్ చేయడం మరవకండి. Please subscribe our channel.